మూడు పలచర్ల.
తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తణుకు పట్టణంలోని కేశవస్వామి, మహాలక్ష్మి, శ్రీ వెంకటేశ్వర, శ్రీ సీతారామాంజనేయ, శ్రీనటరాజ సీతారామ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాల నూతన ట్రస్ట్ బోర్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన సభ్యులను ఆలయాల ఆధ్యాత్మికత, సేవలను ప్రోత్సహిస్తూ భక్తులకు నాణ్యమైన సేవలు అందించేందుకు కృషి చేయాలని కోరారు. రెండు సంవత్సరాల పదవీ కాలంలో పాలకవర్గం ఆలయ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధించబడిన సర్వ బాధ్యతలు పై సంస్థ బాగో
Shri Venkateswara Swamy temple, Kesava Swamy Mahalakshmi temple, Anjaneya Swamy temple, Subrahmanyeswara Swamy టెంపుల్కి సంబంధించి నూతన పాలవర్గ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మన తణుకుపట్నంలో ఈ నాలుగు దేవాలయాల నూతన పాలక వర్గాలుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకుంటున్నటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, అదేవిధంగా నాలుగు దేవాలయాల చైర్మన్లకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి నాయకత్వంలో మన తణుకుపట్నంలో దేవాలయాలన్నీ కూడా మరింత ఆధ్యాత్మిక శోభతో అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి పదంలో నడిచి మన తణుకు ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఆలయాల అభివృద్ధికి పాటుపడే విధంగా ఈ నూతన కమిటీలన్నీ కూడా పనిచేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మన వెంకటేశ్వర స్వామి.
నమ్మకంగా నాకు చేతనైనంత వరకు నాకు.